బేతంచెర్ల మండల ప్రజలకు నా మనస్సుమాంజలు. ఈరోజు ప్రత్యేకంగా మీకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు నేను నూతనంగా పాత బస్టాండ్ ఏరియా నందు హోటల్కు నూతనంగా ఓపెన్ చేయబడినది. మీరందరూ అభిమానంతో శ్రేయభిలాషులుగా నన్ను ఆశీర్వదించి ప్రతి ఒక్కరూ మా అభిరుచులకు మీరు చూరగొందురని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ మీరందరూ ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చి నన్ను ఆశీర్వది ఆశీ- ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. అడ్రస్ ఇది వచ్చేసి పాత bus stand Apollo medical store ఎదురుగా నూతనంగా ఈరోజు ఓపెన్ చేయబడినది, ప్రారంభించబడినది. దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తించి మీ ఆదరాభిమానాలు నాకు చూపగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. మా హోటల్ నందు టిఫిను, భోజనము, జొన్న రొట్టె, ప్రతిరోజు భక్షాలు మరియు క్యాటరింగ్స్, ఉదయం టి- ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం స్నాక్స్ మరియు టిఫిన్, భోజనము, చపాతి వగైరా వగైరా అందుబాటులో మీకు అనుకూలంగా మీకు సంబంధించి ప్రతి ఒక్కటి మన దగ్గర దొరుకుతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఇందుకు మీరందరూ నాకు సహకరిస్తారని చెప్పేసి నేను స్వ- మనస్ఫూర్తిగా కోరుచున్నాను.